Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను నా దగ్గర బీట్రూట్ ఉందండి, చామదుంపలు ఉన్నాయి. ఈ రెండిట్లో ఏది చేద్దాము అనుకుంటే పప్పు టొమాటో కర్రీ చేసేసుకున్నాము. అందుకని బీట్రూట్ పచ్చడి చేస్తున్నాను ఇప్పుడు, చాలా టేస్టీగా ఉంటుంది.
Hello everyone, welcome to my channel Bhavani Teacher. చూడండి, ఈరోజు నేను బీట్రూట్ పచ్చడి చేస్తున్నానండి. అంటే మొన్న బీట్రూట్ తీసుకొచ్చి ఫ్రై చేశాను, ఆల్రెడీ మన ఛానల్లో ఉంది ప్రొసీజరు. అయితే ఈరోజు పచ్చడి చేస్తున్నాను అనమాట. చిన్న దుంప ఉంది, బీట్రూట్ దుంప. దానికి చెక్కు తీయడానికి పీలరు, కట్ చేయడానికి చాకు, తర్వాత మిక్సీ పట్టడానికి మిక్సీ జారు చిన్నది తీసుకున్నాను, వాటరు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయి, కొంచెం చింతపండు. ఆల్రెడీ స్టవ్ మీద ఆయిల్ పెట్టించాను. ఓకేనా? నేను టిఫిన్లోకి చట్నీ వేయించానండి, అందుకని అదే ఆయిల్లో మళ్ళీ ఈ కర్రీ చేసేస్తున్నాను. అందుకని ఆయిల్ సరిపోద్ది అనమాట చట్నీకి, ఇంకా అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఓకేనా? మనం ప్రొసీజర్లో వెళదాం.
ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. ఈ బీట్రూట్ పచ్చడికండి ఖచ్చితంగా పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా అవసరం అవుతాయి. కాబట్టి మనం ఫస్ట్ పచ్చిమిర్చి తుంపేసి వేసుకుందాం. ఇది దుంప చిన్నదే కానీ ఇది స్వీట్గా ఉంటుంది కదా, అందుకని కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటేనే మనకి ఘాటు బాగుంటే పచ్చడి కూడా బాగుంటుంది అన్నమాట. ఈ పేలకుండా ఉండాలని నేను ఇలాగా చాకుతో కాస్త ఇలాగ నాటు పెడుతున్నాను అనమాట. ఆల్రెడీ కడిగేసిన పచ్చిమిర్చి కడిగేసి ప్లేట్లో పెట్టుంచాను. నెక్స్ట్ ఇది పీల్ చేసుకుందాం. పీల్ ఆఫ్ చేసుకుంటే తర్వాత ముక్కలు కట్ చేసుకోవచ్చు అన్నమాట.
చాలా అంటే చాలామంది ఫ్రై బాగుంటుంది, కానీ ఒక్కొక్కసారి పచ్చళ్ళ చేసుకుంటే కూడా మనకి పెరుగులో అది నంచుకోవడానికి కానీ, పప్పుచారు, పప్పు కర్రీస్ చేసుకున్నప్పుడు నంచుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది చట్నీ రూపంగా ఇది చాలా రుచిగా ఉంటుంది, అందుకని తప్పనిసరిగా చేసుకోండి. ఇప్పుడు మనం వెల్లుల్లిపాయలు తప్ప ధనియాలు, జీలకర్ర వేసేసుకుందాం. ఇప్పుడు ఇదే టైంలో ఎండుమిర్చి కూడా వేసుకుందాం. దీనిలోనే మనం చింతపండు ఉంది కదా, దీన్ని కూడా కడిగేసి వేసేసుకుందాం. ఇప్పుడు ఇవి చిన్నగా తరుక్కుని, నేనైతే ఒక పని చేస్తానండి. నాకు చిన్న కత్తిపీట ఉంది, దుంప కదా ఇది, మనం కత్తిపీటతో కోస్తే బాగా ఈజీగా కట్ అవుతుంది. చాలా ఈజీగా కట్ అవుద్ది, చాకుతో కంటే కూడా ఇది బాగా ఈజీగా కట్ అవుతుంది. మనకి బ్లడ్ బాగుండాలి, బాగా అంటే బ్లడ్ క్వాలిటీ బాగుండాలంటే బీట్రూట్ తరచుగా ఏదో రూపంలో అంటే కర్రీగా కానీ పచ్చడిగా కానీ ఏ విధంగా అయినా మనం చేసుకుని తినడం మంచిదన్నమాట.
తర్వాత మనకి కొంచెం కొత్తిమీర ఉంది, వేసుకుందాం. ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. కొత్తిమీర అనేది నేను ఉంది కాబట్టి కొద్దిగా కట్ చేసి వేస్తాను. మనం బీట్రూట్ చెక్కు తీసాం కదా, ఈ చెక్కులు మనం పూల మొక్కల్లో వేస్తే పూలు కలర్ చక్కగా బ్రైట్గా ఉంటాయన్నమాట. ఏ కలర్ అయినా సరే ఆ ఫ్లవరు చాలా మంచి కలర్ థిక్గా కనిపిస్తాయి అన్నమాట. మీరు చూసే ఉంటారు, నా టెర్రస్ మీద గులాబీలు పెడుతూ ఉంటాను కదా. ఆరెంజ్ అయితే ఆరెంజ్ కూడా బ్రైట్గా ఉంటుంది, గులాబీ అంటే పింక్ అయితే పింక్ చాలా ఇదిగా ఉంటుంది. ఎందుకంటే నేను ఇలా బీట్రూట్ చెక్కులు అంటే పైన చెక్కు తీస్తాం కదా, అవి వేస్తూ ఉంటాను. తర్వాత ఇంకా బీట్రూట్ కాస్త వాటర్ కూడా వేస్తూ ఉంటాను అన్నమాట. దాని గురించి చాలా మంచి కలర్ వస్తుంది నా ఫ్లవర్స్ అయితే. క్లోజ్లో చూపిస్తాను అండి. ఇలాగా కొంచెం కొత్తిమీర వేసాను కదా, ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, బీట్రూట్ పీసెస్ ఇంతవరకు చాలు. ఇంతవరకు వేగిన తర్వాత చాలు. చింతపండు కూడా వేసాం కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను. స్టవ్ ఆపేసి ఇది చల్లారిన తర్వాత ఈ వెల్లుల్లిపాయలు కూడా వేసి మనం మిక్సీ పట్టుకుందాం. ఎంతో టేస్టీ టేస్టీ, ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడే బీట్రూట్ పచ్చడి చేస్తున్నాను. ఓకేనా? ఇది ఇంకేం లేదండి, కాస్త ఉప్పు వేసి మిక్సీ పట్టేసుకుంటే కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి, మరి పేస్ట్లా చేసుకోకూడదు. ఎంతో రుచిగా ఉండే బీట్రూట్ పచ్చడి రెడీ అవుతుంది. ఒకసారి ఇలా చేసుకుని చూడండి, మీకే తెలుస్తుంది. జనరల్గా ఇది కొంచెం స్వీట్గా అనిపిస్తుంది కాబట్టి బీట్రూట్, దీనిలో మనం కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. తప్పనిసరిగా ఒకసారి ఈ రెసిపీ సేమ్ నేను చేసినట్టు ట్రై చేసి బాగుంటే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. టేస్ట్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? Thank you so much. నేను చట్నీ చేసిన తర్వాత చూపిస్తాను.
చట్నీస్కి చిన్న మిక్సీ జార్ అయితే చక్కగా బాగుంటుంది కదా. ఇలా వేసుకుందాం. వేసుకుని టేస్ట్ చాలా బాగుంటుందండి. రైస్లోకి కానీ వీటిలోకైనా సరే, ఇడ్లీ, దోశ, ఇది చపాతీలోకి బాగుండకపోవచ్చు కానీ ఇడ్లీ, దోశ, రైస్, పులిహోర వీటన్నిటికీ కూడా సూపర్గా ఉంటుందండి చట్నీ. పులిహోరలో కూడా చాలా బాగుంటుంది, టేస్ట్గా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. బాగా మనం కొంచెం ఉప్పు వేద్దాం. చట్నీకి సరిపడా ఉప్పు వేసుకుని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు దీనిలో ఉన్న వాటర్ సరిపోద్దండి. అవసరమైతే ఒక 2-3 స్పూన్లు వాటర్ తప్ప అంతకు మించి పట్టదు. చూడండి ఇలా అయింది కదా. కొద్దిగా వాటర్ వేస్తాను, ఎందుకంటే కొంచెం జారు కదలట్లేదు. కొంచెం వాటర్ వేసి, చట్నీ ఎప్పుడు కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది కదా, అందుకని. అంటే ఎంత చక్కగా తయారైందో చట్నీ, చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఎందుకంటే నేను ఉప్పు చూసాను, ఉప్పు సరిపోయిందో లేదో లేకపోతే కొంచెం వేద్దాం అన్నట్టు చూసాను, అందుకని చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఇలా చేసుకుని తిని హెల్తీగా హ్యాపీగా ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మా కర్రీ వచ్చేసి టమాటా పప్పు అండి. అయితే ఇప్పుడు నేను బీట్రూట్ చట్నీ కూడా చేశాను కదా, ఇది మా లంచ్లోకి, ఓకేనా. ఇది చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు తప్పనిసరిగా ఈ పచ్చడి ట్రై చేసి హెల్తీగా హ్యాపీగా ఉండండి, ఓకేనా. చాలా ఇష్టంగా తినొచ్చు, అంత బాగుంటుంది అనమాట రుచి. ఓకే చూడండి, పెరుగన్నంలో నంచుకోవడానికి కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.